అందరికీ నమస్కారం, నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక, ఈవిడ సినిమాల్లో నటించాలి అంటే కనుక నాకు కమిట్మెంట్ ఏమిస్తావు అని అడిగారు. సీన్ కట్ చేస్తే ఈవిడ కోసం ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లే ఇంటి ముందు నుంచునేవారు. అంతేకాక మన సూపర్ స్టార్ కృష్ణ గారు సింహాసనం అనే సినిమాలో అత్యధిక రెమ్యునరేషన్ ఇచ్చి మరీ ఈవిడతో నటింపజేశారనమాట. మరి ఇంకా ఆవిడ ఎవరో కాదండి, మందాకిని గారు. మరి ఆవిడ గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం. 1963 జులై 30న ఉత్తరప్రదేశ్లోని మీరట్లో జన్మించారు యాస్మిన్ జోసెఫ్ అలియాస్ మనకి తెలిసిన మందాకిని గారు. మందాకిని గారి తండ్రి గారు బ్రిటిషర్ కాగా తల్లి కాశ్మీర్కి చెందిన ముస్లిం. మందాకిని గారు చిన్న వయసు నుంచి ఎంతో అందంగా ఉండేవారు. ఆవిడ కళ్ళు అప్పట్లోనే ఎంతో ఆకర్షణీయంగా అందరినీ ఆకర్షిస్తుండేవి. మందాకిని గారు 10వ తరగతి చదువుతున్నప్పుడే చుట్టూ ఉండే స్నేహితులు, బంధువులు మందాకిని ఎంతో అందంగా ఉంటుంది, సినిమాల్లో ఒకసారి ట్రై చేయాల్సింది అంటూ ఉండేవారట. వాళ్ళన్నంతో పాటు మందాకిని గారికి కూడా చిన్నప్పటి నుంచి సినిమాల్లో నటించాలని, మోడలింగ్ చేయాలని ఆశగా ఉండేది. స్కూల్ చదివే సమయంలోనే మందాకిని గారిని ఒక ఫోటోగ్రాఫర్ చాలా ఆకర్షణీయంగా ఉందని ఫోటో తీశాడు. ఆ ఫోటో మొత్తానికి మోడలింగ్ హౌసుల వరకు వెళ్లడంతో ఒక మ్యాగజైన్ కోసం ఫోటోలు ప్రింట్ చేయించడానికి మందాకిని గారి ఫోటోలను తీసుకున్నారు. అప్పట్లో ప్రింట్ మీడియా కావడంతో ఓన్లీ మందాకిని గారి ఫోటోలు అందంగా ఉన్నవి మాత్రమే పెట్టాలి, అంతే తప్ప అశ్లీల ఫోటోలు పెట్టకూడదని మందాకిని గారి తల్లిదండ్రుల రూల్. ఆ తర్వాత మందాకిని గారు ఎన్నో సినిమా ఆఫీసుల చుట్టూ తిరిగినప్పటికీ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు మరి నాకేం కమిట్మెంట్ ఇస్తావు, వస్తావా అనే టైప్లో మాట్లాడేవారట. మొత్తానికి అప్పటి డైరెక్టర్ రాహుల్ గారు ఆయన తీయబోయే 4వ సినిమాలో ఒక లేడీ క్యారెక్టర్ కోసం వెతుకుతూ ఉన్నారు. అయితే ఆ విషయం మందాకిని గారికి తెలిసి ఆవిడ కూడా అప్లై చేశారు. కానీ అక్కడ వాళ్ళు నిర్వహించిన టెస్ట్లో మందాకిని గారు ఫెయిల్ అయ్యారు. ఆ తర్వాత మరో అవకాశం చేతి దాకా వచ్చి చేజారిపోయింది. అదే డింపుల్ కపాడియా గారితో కలిసి నటించడం. అంతా బాగానే ఉంది, సెలెక్ట్ అయిపోతాను అనుకున్నారు. కానీ మొదటి రౌండ్లోనే ఆవిడ వెనుతిరగక తప్పలేదు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా అప్పటి బాలీవుడ్ అగ్ర కథానాయకుడైన రాజ్ కపూర్ గారు రామ్ తేరీ గంగా మేలి అనే చిత్రంలో హీరోయిన్ కోసం ఎవరెవరినో చూస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక్కరూ ఆయనకి నచ్చడం లేదు. ఫ్రెష్ ఫేస్ ఉండాలి, కానీ చూడ్డానికి ఎంతో అందంగా ఉండాలి, అలాంటి అమ్మాయి దొరికితే బాగుండు అని చూస్తూ ఉన్నారు. ఈలోగా మోడల్స్ కోఆర్డినేటర్ల ద్వారా మొత్తానికి మన మందాకిని గారి ఫోటో ఆయన టేబుల్ మీదకి వచ్చింది. ఒక్కసారి మందాకిని గారి ఫోటో చూసిన తర్వాత ఆయన మొత్తానికి సినిమాకి హీరోయిన్ దొరికేసింది అనుకొని ఫిక్స్ అయిపోయారు. అంతేకాక ఆ చిత్రంలో బోల్డ్ సన్నివేశాల్లో కూడా నటించాల్సి ఉంది. మందాకిని గారు వాటికి కూడా ఒప్పుకొని మొత్తానికి నటించారు. సినిమా విడుదలైన తర్వాత కుర్రకారుని ప్రశాంతంగా నిద్రపోనివ్వలేదట మందాకిని గారు కళ్ళు ఆ రోజుల్లో.
ఒకవైపు అందం, మరొక వైపు అభినయం, ఇంకొక వైపు నటన, అన్నీ కలగలిపిన రూపంగా మందాకిని గారు బాలీవుడ్ డైరెక్టర్లకి దొరికారు. ఈ సినిమాలో నిజానికి రాజ్ కపూర్ గారి కొడుకు నటించినప్పటికీ ఎక్కువగా క్రెడిట్ అంతా మందాకిని గారికే దక్కిందని చెప్పాలి. ఇదిలా జరుగుతూ ఉండగా తెలుగులో కృష్ణంరాజు గారు, జయసుధ గారు హీరో హీరోయిన్లుగా నటించిన ధర్మాత్ముడు అనే సినిమా విడుదలైంది. మంచి టాక్ని సొంతం చేసుకుంది. ఇదే సినిమాని హిందీలో రీమేక్ చేయాలని ప్రొడ్యూసర్గా సూపర్ స్టార్ కృష్ణ గారు, డైరెక్టర్గా కె రాఘవేంద్రరావు గారు, హీరోగా జితేంద్ర గారు, హీరోయిన్గా జయప్రద గారు ఫిక్స్ అయ్యారు. అప్పటికే బాలీవుడ్లో ఒక కొత్త హీరోయిన్ వచ్చింది, షేక్ చేస్తుంది ఇండస్ట్రీని అన్న టాక్ మొదలైంది. ఆ నోట ఈ నోట మొత్తానికి అది మన రాఘవేంద్రరావు గారికి తెలిసింది. అంతేకాక ఆవిడ ఫోటోలు కోఆర్డినేటర్స్ ద్వారా ఆయన టేబుల్ మీదకి వచ్చాయి. చూడచక్కని అందం, మరొక వైపు ఆవిడ ఎలా నటిస్తుంది అని ఆల్రెడీ సినిమాలో చూశారు. ఒక చిన్న స్క్రీన్ టెస్టు, మేకప్ టెస్టు చేసి మందాకిని గారిని ఫైనల్ చేశారు. ఆ సినిమా మేరా సాథి. నిజానికి మన మందాకిని గారు మొట్టమొదటి చిత్రమైన రామ్ తేరీ గంగామేలి దాదాపు 1,40,00,000 పెట్టి నిర్మించగా అత్యధిక వసూలు సాధించి 19 కోట్లను తెచ్చిపెట్టింది. అప్పటి వరకు యాస్మిన్ జోసెఫ్గా ఉన్న తన పేరుని రాజ్ కపూర్ గారే మందాకినిగా మార్చారు. అయితే తెలుగు ధర్మాత్ముడు సినిమాని హిందీలో మేరా సాథి చిత్రంగా విడుదల చేశారు. కొత్త టాలెంట్ ఎక్కడున్నా ఎంకరేజ్ చేసే సూపర్ స్టార్ కృష్ణ గారు ఆయన ఎంతో ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో తీస్తున్న సింహాసనం సినిమాలో విషకన్య చందనగా మన తెలుగు ప్రేక్షకుల ముందుకి మందాకిని గారిని తెచ్చిపెట్టారు. ఇంకేముంది, సింహాసనం సినిమాలో ఆవిడ్ని చూసిన ప్రతి ఒక్కరూ ఎవరి హీరోయిన్ ఎవరి హీరోయిన్ అని ఆవిడికి ఫ్యాన్ అయిపోయారంటే అతిశయోక్తి కాదు. అందరినీ ఆకర్షించే తన కళ్ళు, అభినయం, యాక్టింగ్ అన్నిటితో మొత్తానికి సింహాసనం అనే సినిమాలో ఒక ప్రత్యేక గుర్తింపును సాధించుకోగలిగారు. మరొక వైపు బాలీవుడ్లో వరుసపెట్టి సినిమా అవకాశాలు వస్తూనే ఉన్నాయి. ఆగ్ ఔర్ షోలా, అప్నే అప్నే, ప్యార్ కర్కే దేఖో, దుష్మన్ ఇలా మరికొన్ని చిత్రాల్లో నటించి తన నటనతో కుర్రకారుకు పిచ్చెక్కించి బాలీవుడ్ అగ్రకథానాయకిగా ఎదిగారు. శ్రీదేవి గారు, జూహీ చావ్లా గారు, నగ్మా గారు, మాధురి దీక్షిత్ గారు, జయప్రద వంటి అప్పటి అగ్రకథానాయకుల లిస్టులో చేరిపోయారు మందాకిని గారు. అంతా బాగానే ఉంది. బాలీవుడ్ క్వీన్గా ఒక వెలుగు వెలుగుతూ ఉన్న సమయంలోనే ఆవిడ జీవితంలోనికి ఒక చీకటి కోణం వచ్చి పడింది. అదే అప్పటి మాఫియా డాన్ అయిన దావుద్ ఇబ్రహీంతో కలిసి దిగిన ఫోటో. నిజానికి దుబాయ్లో జరుగుతున్న క్రికెట్ మ్యాచ్ చూడడానికి మందాకిని గారు అక్కడికి రాగా అదే మ్యాచ్ చూడడానికి దావూద్ ఇబ్రహీం కూడా వచ్చారట. అక్కడే ఉన్న ఒక ఫోటోగ్రాఫర్ వీళ్ళిద్దరినీ కలిపి ఫోటో తీయగా ఆ ఫోటో తెగ వైరల్ అయిపోయింది. అప్పటి పరిస్థితుల ప్రకారం Dawood Ibrahim most wanted terrorist, అలాగే గ్యాంగ్స్టర్. అలాంటి పర్సన్తో ఫోటో దిగడం వల్ల అప్పటి డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఇచ్చిన అవకాశాలను కూడా రిజెక్ట్ చేశారు. అయితే ఆ ఫోటో వచ్చిన కొన్ని రోజులకే వీరిద్దరూ ప్రేమలో ఉన్నారట, వీరిద్దరి మధ్య ఏదో సాగుతూ ఉందట అని రకరకాల కథనాలు, ఊహాగానాలు వారి చుట్టూ చుట్టుకున్నాయి. ఒక్కసారిగా అప్పటి వరకు అందరూ మందాకిని మందాకిని అన్నవారు కాస్త ఆవిడ్ని పట్టించుకోవడమే మానివేశారు. మొత్తంగా ఆవిడ కెరీరే సినిమా పరంగా నాశనమైంది. ఆ తర్వాత షూటింగ్ సగంలో ఉన్న 2 చిత్రాలను మాత్రమే కంప్లీట్ చేసి విడుదల చేశారు.
ఆ తర్వాత హీరో గోవిందా గారు జోర్దార్ అనే చిత్రంలో మందాకిని గారికి అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత మరలా ఆవిడ వైపు చూసిన డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, హీరో కానీ ఎవరూ లేరు. ఎప్పుడైతే ఆ ఫోటో బయటకు వచ్చి నెమ్మది నెమ్మదిగా అవకాశాలు తగ్గుతూ ఉన్నాయో తన సినీ కెరియర్ ఎండ్ అయిపోయిందని ఆవిడకి అర్థమైంది. నెమ్మది నెమ్మదిగా మనశ్శాంతి కోసం, ప్రశాంతత కోసం బుద్ధిజం వైపు ఆవిడ అడుగులు వేశారు. బుద్ధిజాన్ని నమ్ముతూ ఉన్న వ్యక్తినే ఆవిడ వివాహం చేసుకున్నారు. ఆయన ఒక డాక్టర్. ఆయన పేరు కర్గ్యూ టి రిపోంచే ఠాకూర్. వీరికి ఇద్దరు సంతానం, ఒక కుమారుడు, ఒక కుమార్తె. కుమారుడి పేరు రబ్బిల్, అలాగే కూతురు పేరు రబ్ ఇనాయ. మందాకిని గారు ప్రస్తుతం టిబెటియన్స్ యోగా క్లాసెస్ నడుపుతూ ఉంటారు. అలాగే వారి భర్త ఒక హెర్బల్ హాస్పిటల్ నడుపుతూ ఉన్నారు. దాదాపు 26 ఏళ్ల పాటు ఫ్యామిలీ లైఫ్ గడుపుతూ కెమెరాలకి దూరంగా ఉన్నారు. ఆ తర్వాత 2023లో ఆవిడ ఒక టీవీ షోలో ఇంటర్వ్యూకి వచ్చారు. ఏది ఏమైనప్పటికీ సినీ రంగం ఆవిడ్ని దూరంగా పెట్టినప్పటికీ ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ని మాత్రం గడపగలిగారు. కానీ అప్పటి జనాలకి వీరిద్దరికీ నిజంగానే ప్రేమాయణం నడిచిందా లేదా అన్న విషయం కూడా తెలియదట. కానీ వారిద్దరు ఫోటో బయటికి రాగానే వారిద్దరి మధ్య ఏదో ఉంది అని మాత్రం టామ్ టామ్ చేయటం వల్ల మొత్తానికి మందాకిని గారి జీవితం నాశనం అయిపోయింది. ఏది ఏమైనప్పటికీ తనని ఎంతో బాగా అర్థం చేసుకునే జీవిత భాగస్వామి దొరికాడు అని, అలాగే మంచి పిల్లలు పుట్టారు అని, ఏ ఆడదైనా కోరుకునేది ఇదే కదా అని, ఆవిడ ప్రస్తుతం హ్యాపీగానే ఉన్నాను అని తెలియజేశారు. మీలో మందాకిని గారంటే ఎవరికి ఇష్టం, అలాగే ఆవిడ నటించిన చిత్రాల్లో మీకు ఇష్టమైంది ఏది అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, సంఘటనలు ప్రత్యక్షంగా చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో ఏమైనా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోలైనా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you. Video create చేయడానికి నేను వాడిన వస్తువులు అలాగే యూస్ఫుల్ థింగ్స్ అన్నీ కూడా కింద మీకైతే డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటిలో మీకు ఏదైనా కావాలి అనుకుంటే కనుక కొనుక్కోండి. మన ఛానల్కి కూడా కొద్దిగా కమిషన్ అనేది వస్తుంది. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.